హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. ఇవాళ మనం ఎంతో కమ్మటి టేస్టీ pulihora, chintapandu pulihora చేయబోతున్నామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. టెంపుల్లో ఏ విధంగా ఉంటుందో టేస్ట్ అదే విధంగా 100% టిప్స్తో ఇవాళ మనం chintapandu pulihora పర్ఫెక్ట్గా తయారు చేయబోతున్నాం. స్కిప్ చేయకుండా వీడియో కంప్లీట్గా చూడండి. ముందుగా 50 గ్రామ్స్ చింతపండును తీసుకున్నాను. ఇందులో పీచులు అలాగే గింజలు లేకుండా క్లీన్ చేసుకొని ఇలా ఒకసారి వాష్ చేసుకొని వేడి నీళ్ళలో నానబెట్టుకుంటున్నాను. ఇలా వేడి నీళ్ళలో తొందరగా నానిపోతుంది. ఒక 5 మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. తక్కువ వాటర్ కాగబెట్టుకొని అందులో నానబెట్టుకోండి. శుభ్రంగా ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకోండి. పావు కిలో బియ్యం కోసం ఒక 50 గ్రామ్స్ చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీ మాత్రం కరెక్ట్ లెవెల్గా తీసుకోండి, మీకు కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుంది. మూత పెట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని చింతపండు పులిహోరకి కావలసిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఒక గుప్పెడన్ని శనగపప్పు తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా వేయించుకోవాలి. అప్పుడే పప్పు లోపలి వరకు బాగా వేగుతుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. 70% ఈ పప్పు వేగిన తర్వాత ఒక పావు కప్పు మాత్రం మినపప్పు తీసుకొని వీటిని కూడా క్రిస్పీగా కరకరలాడుతూ వేయించుకోవాలి. ఇది ఒక 70% వేగిన తర్వాత చిటికెడన్ని మెంతులు అయితే లైట్గా వేసుకోవాలి, ఫ్లేవర్ కోసం. ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అనమాట మెంతులు వేసుకోవటం వల్ల. మెంతులు వేగిన తర్వాత ధనియాలు వేసుకొని ఒక్కసారి అలా వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఈ దినుసులన్నీ బాగా లోపలి వరకు వేగుతాయి. ఇప్పుడు చిటికెడు జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి చిటపటలాడే వరకు వేయించుకుందాం. ఇందులో ఒక 6-7 అన్నమాట ఇలా ఎండుమిర్చిని సన్నగా తుంచుకొని వేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, ఘాటు రాకుండా ఉంటుంది. ఇవి కూడా పర్ఫెక్ట్గా వేగిపోతాయి. సో ఇలా వేయించుకొని వీటిని బాగా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే మనం ఒక చిన్న మిక్సర్ బౌల్లో ఈ దినుసులన్నిటినీ వేసుకొని ఒక్కసారి మెత్తగా బాగా గ్రైండ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే ఈ ప్రాసెస్ చేయండి, చాలా బాగా టేస్ట్ అనేది తెలుస్తుంది, స్మెల్ అనేది అదిరిపోతుంది. సో చూసారా, ఈ విధంగా మనం మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకు కావలసిన chintapandu pulihora మసాలా అయితే రెడీ అయిపోయింది. మనం నానబెట్టుకున్న చింతపండును కూడా ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది, మెత్తగా పేస్ట్ లాగా వస్తుంది. మీరు ఇలా చేత్తో పిసుకుతున్నట్లయితే వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ పడుతుంది కాబట్టి టైం అనేది సేవ్ కాదనమాట. ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్నట్లయితే వాటర్ కన్సిస్టెన్సీ చింతపండులో తక్కువగా ఉంటుంది, ఉడికించుకోవడం తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఈ టిప్ని ప్రతి ఒక్కరూ పాటించండి.
సో మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. పులిహోరకి ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుందండి. ఒక 5 tea spoons or 5 tablespoons oil అయితే వేసుకొని 6 are 7 పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అల్లం పేస్టు మరియు కరివేపాకుని వేసుకొని ఇలా బాగా కలిసేట్టుగా ఈవెన్గా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఇప్పుడు చిటికెడు పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనము ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్లో కూడా మనం సాల్ట్ వేసుకోవట్లేదు కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువనే వేసుకోండి. మీరు రైస్లో సాల్ట్ వేసుకున్నట్లయితే కొంచెం తక్కువగా చూసి వేసుకోండి. అలాగే ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతపండును కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు కాస్తంత బెల్లం తురుము వేసుకోవాలండి. జస్ట్ ఫ్లేవర్ కోసం వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా కొంచెం చిటికెడు బెల్లం వేసుకోవటం వల్ల. సో ఈ చింతపండులో ఉండే లైట్గా ఉండే వాటర్ కన్సిస్టెన్సీ కూడా కరిగిపోయే విధంగా మనం బాగా కలుపుకుంటూ ఆయిల్ అంతా సపరేట్ అయ్యే విధంగా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు పక్కన స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులో మనం గుప్పెడన్ని శనగపప్పు బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత గుప్పెడు మినప్పప్పు వేసుకొని వేయించుకోండి. అలాగే ఇవి కూడా బాగా దోరగా వేయించుకోవాలి, క్రిస్పీగా వేయించుకోవాలి. మీకు క్రిస్పీనెస్ కావాలంటే వీటిని పక్కన ఇలా ఫ్రై చేసుకుంటేనే బాగా వస్తాయన్నమాట. ఇలా చేయటం వల్ల పంట కింద నలుగుతూ ఉంటుందన్నమాట ఈ దినుసులు అనేవి. ఇలా సపరేట్గా వేయించుకోండి. సో ఇప్పుడు అన్ని గుప్పెడన్ని మళ్ళీ పల్లీలు కూడా వేసుకొని వీటిని కూడా బాగా వేయించుకోవాలండి. ఇవన్నీ బాగా దోరగా ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకొని లైట్గా ఒకసారి బాగా ఈవెన్గా కలిసేట్టు పోపు దినుసులన్నీ వేగేట్టు బాగా వేయించుకొని ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. సో వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న దినుసులన్నీ వేసుకోవాలి. ఈ టిప్ని ప్రతి ఒక్కరూ పాటించండి. ఇలా సపరేట్గా వేయించుకొని వేసుకోవటం వల్ల పులిహోరలో పంటి కింద నలుగుతూ ఉంటుంది. మనం తినేటప్పుడు చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా, క్రంచీగా చాలా బాగుంటాయండి. ఈ టిప్ని ప్రతి ఒక్కరూ పాటించండి. చాలామంది చెప్పరు, వీడియోస్లో ఈ విధంగా చూపించరు కూడా. మీరు ట్రై చేయండి, చాలా చక్కగా కుదురుతుంది, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీ దగ్గర చల్లన్నం ఉన్నా పర్వాలేదు, అలాగే వేడన్నం ఉన్నా ఈ విధంగా చల్లారనిచ్చుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని ఇప్పుడు మనం ఈ అన్నం మీద అంతా ఇలా చల్లుకొని బాగా కలుపుకోవాలి. అన్నం అంతా ఈవెన్గా కలిసేట్టు కలుపుకోవాలి. ఉండలు లేకుండా అంతా పువ్వులలాగా మనం రైస్ని బాగా ఉడికించుకోవాలండి. పువ్వులలా ఉండేలాగా రైస్ని ప్రిపేర్ చేసుకొని ఇదంతా ఈవెన్గా కలిసేట్టు కలుపుకొని మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు పులుసుని కూడా ఇప్పుడు ఈవెన్గా కలిసేట్టు రైస్ మొత్తానికి బాగా కలుపుకోవాలండి. ఎక్కువగా ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ లేకుండా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా గరిటెతో బాగా ఈవెన్గా కలిసేట్టు కాస్తంత అలా కలుపుకొని చేత్తో బాగా నీట్గా ఇలా కలుపుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. chintapandu pulihora రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరించే ఈ chintapandu pulihora ప్రతి ఒక్కరూ ఇష్టపడాల్సిందే. తప్పకుండా ప్రతిరోజు చేసుకొని తింటారు. గుడిలో ప్రసాదంలా ఉంటే ఈ pulihora ని తింటూ ఉంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ మీరు కూడా ట్రై చేయండి. సో మన ఛానల్లో ఇంకా మంచి మంచి రెసిపీస్ వస్తూ ఉంటాయి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి కావాల్సిన లింక్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. chintapandu pulihora కమ్మటి రెసిపీని మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలపండి. సో వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ, మీ ఇంట్లో అందరికీ వండి పెట్టండి. మీరు చేసినదంతా కూడా నాకు ఫీడ్బ్యాక్ రూపంలో తెలపండి. కింద ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.